షర్మిలారెడ్డి గారికి, పల్లంరాజు గారికి, గుండూరాజు గారికి, విశ్వేశ్వరరెడ్డి గారికి, పాలికా వర్మ గారికి, అందరికీ, ఇంకా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. నేను నేను చెప్తున్నాను ఏంటంటే, మనం రెండు వేల పద్నాలుగులో అధికారం కోల్పోయాం, ఓన్లీ because of bifurcation. రాష్ట్రం విడిపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ రెండు రాష్ట్రాల్లోనూ కలిసిపోయింది. రెండు వేల పద్నాలుగు నుంచి కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలుగా ఎవరైతే నించుని ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ కూడా కార్యకర్తలుగానే నించుని ఉన్నారు. రాష్ట్రంలో నాయకత్వాలు మారుతున్నాయి కానీ కార్యకర్తలు అన్న వాళ్ళందరూ కూడా అలాగే ఉన్నారు. ఆ రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్న వాళ్ళందరినీ కూడా మనం విస్మరించకుండా, ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు చాలామంది లాస్ట్ గవర్నమెంట్లో జగన్తో ఉన్నవారు, అలాగే తెలుగుదేశంతో ఉన్నారు చాలామంది. అటు ఇటు మనకేముంది, నాయకులకి కొంచెం అటు ఇటు వెళ్ళే పరిస్థితులు కూడా ఉంటాయి. నేను రెండు రోజులు కాంగ్రెస్ పార్టీని వదిలేసి తెలుగుదేశానికి కూడా వెళ్ళాను, మళ్ళీ రెండు రోజుల్లోనే వెనక్కి వచ్చాను కాంగ్రెస్ పార్టీ విలువ తెలుసుకొని. కాబట్టి కాంగ్రెస్ పార్టీ లాంటి గొప్ప పార్టీ ఇక్కడ ఏ పార్టీలోనూ ఉండదు. అది అది గొప్పతనం, కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. ఆ గొప్పతనాన్ని గొప్పతనాన్ని మనం మన్నించుకోవాలంటే మనలో నాయకులు మనం గౌరవించుకోవాలి. ఇప్పుడు నేను నాకెందుకో ఈ మీటింగ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు విశ్వేశ్వరరెడ్డి గారు. సరే, ఇక ముందు నుంచి ఇటువంటి పొరపాట్లు జరగకూడదు. ప్రతి మీటింగ్కి ఇన్ఫార్మ్ చేయండి. అలాగే రాష్ట్రంలో మీటింగ్ జరిగిన మీటింగ్ జరిగినా లేకపోతే జిల్లాల్లో మీటింగ్ జరిగినా ఇన్ఫార్మ్ చేయండి. నా వంతు కృషి నేను ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. నేను ఎప్పుడూ ప్రతిపక్షమే గవర్నమెంట్కి, మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో అందరికీ తెలుసు. కాబట్టి నేను అధికార పక్షాలతో కుమ్మక్కయ్యే పరిస్థితి అనేది ఉండదు. కాబట్టి ఇది మీ అందరికీ చెప్తూ, మీరు తప్పకుండా కూడా మీరు రాష్ట్ర అధ్యక్షులు కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వండి, తప్పకుండా ప్రతిదీ తెలియపరచమని ముఖ్యమైన నాయకులకి. మమ్మల్ని కూడా వాట్సాప్ గ్రూపుల్లో చేర్చుకోండి. మీరు ఏ కార్యక్రమం పెట్టినా కానీ మేము కూడా వస్తాం, వచ్చి మీకు కోఆపరేట్ చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.